Veterinary Vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. గొర్రెలు మేకల పెంపకంలో ఎక్కువగా ఖర్చు అయ్యేది మేపు పైనే. ఆ విషయం మనందరికీ తెలుసు. మేపు ఖర్చు కనుక తగ్గించుకుంటే ఆటోమేటిక్గా లాభాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసం ఎంపిక చేసుకునే మేపు పదార్థం అనేది తక్కువ ధరలో లభ్యమయ్యేటట్టు ఉండాలి. దాంట్లో పోషకాలు ఎక్కువ ఉండాలి. అదేవిధంగా జీవాలు ఇష్టంగా తినేటట్టు ఉండాలి. లేబర్ అవసరం మనకు తగ్గాలి. ఒక మాటలో చెప్పాలంటే మేపు ఖర్చు సుమారు డెబ్బై శాతం అవుతుంది. అది తగ్గే ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. ఆ విషయంలో మనం ఆలోచించాల్సింది పంటల అవశేషాల్ని గొర్రెలు మేకలకు దానాలాగా వాడడం. సరే, పంటల అవశేషాలంటే ఏంటి? వేరుశనగ పొట్టు, ఉలవ పొట్టు, పెసర పొట్టు, మినుపు పొట్టు, కంది పొట్టు, soya pottu, ఇటువంటి అన్నీ పంటల అవశేషాల కింద వస్తాయి. దీంట్లో రెండు కేటగిరీలు ఉంటాయి. కొన్ని pulse crop residues అంటే పెసర, మినుపు లాంటి ధాన్యానికి సంబంధించినవి. కొన్నేమో నూనె ఆయిల్ క్రాప్ రెసిడ్యూస్, వేరుశనగ ఇట్లాంటివి దాని కింద వస్తాయి. ఇవన్నీ జీవాలకు ఆహారంలో మేపడం వల్ల మేపు ఖర్చు గణనీయంగా తగ్గే అవకాశం ఉంటుంది. అది ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మనం చూద్దాం. మేకలకు ఈ అవశేషాలను అందించినప్పుడు అవి ధాన్యపు జాతి కింద మనం లెక్కలోకి తీసుకోవాలా, పప్పు జాతి కింద లెక్కలోకి తీసుకోవాలా అనే విషయం రావచ్చు. ఈ పంటల అవశేషాల్లో సాధారణంగా ఒక ఏడు నుంచి పదకొండు శాతం వరకే మాంసకృత్తులు ఉంటాయి. కాబట్టి ఇవి పప్పు జాతికి సంబంధించినవైన నాన్ లెగ్యూమ్ అంటే ధాన్యపు జాతి ఎండు మేత కిందనే పరిగణించాల్సిన అవసరం ఉంటుంది. సపోజ్ ధాన్యంతో సహా పచ్చని పంటను మనం వాడినాం అనుకోండి, అప్పుడు పప్పు జాతి పశుగ్రాసం కిందలోకి తీసుకోవాలి. కాబట్టి క్రాప్ రెసిడ్యూస్ను సాధ్యమైనంత వరకు నాన్ లెగ్యూమినస్ డ్రై ఫాడర్ కిందనే పరిగణలోకి తీసుకొని మేపులో సరైన మోతాదు అవసరం ఉంటుంది. ఈరోజు మూడు pulse crop residues గురించి మనం మాట్లాడదాం. ముందుగా soya pottu. ఈ soya పొట్టులో ప్రోటీన్స్ పది పాయింట్ ఆరు శాతం ఉంటాయి. పీచు పదార్థం అనేది నలభై రెండు పాయింట్ ఒకటి రెండు శాతం ఉంటుంది. ఇది గొర్రెలు మేకలు ఇష్టంగా తింటాయి, వాటి ఆహారంలో చక్కగా ఉపయోగపడతాయి. ఇక రెండవ ఆయిల్ సీడ్ క్రాప్ రెసిడ్యూ విషయానికి వస్తే ఇది చాలా శ్రేష్టమైంది. గొర్రెలు మేకలు చాలా ఇష్టంగా తింటాయి. ఇదే వేరుశనగ చొప్ప. పది నుంచి పదకొండు శాతం మాంసకృత్తులు ఉంటాయి. పీచు పదార్థం ఏమో నుంచి ఇరవై ఆరు శాతం ఉంటుంది.
యాష్ అనేది తొమ్మిది పాయింట్ ఐదు ఏడు శాతం వరకు ఉంటుంది. ఇక దీంట్లో ఎండు పదార్థం అనేది ఎనభై ఎనిమిది నుంచి తొంభై శాతం ఉంటుంది. కాబట్టి ఇది కూడా గొర్రెలు మేకలకు వాడడానికి చాలా బెస్ట్ క్రాప్ రెసిడ్యూ. మూడో విషయానికి వస్తే కందిపొట్టు అనేది. ఈ కందిపొట్టులో మాంసకృత్తులు ఆరు పాయింట్ మూడు శాతం ఉంటాయి, పీచు పదార్థాలు నలభై ఒకటి పాయింట్ ఐదు శాతం ఉంటాయి, యాష్ అనేది ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. ఈ మూడు పంటల అవశేష ఆరు నుంచి ఏడు రూపాయలు మాత్రమే కిలో లభ్యమవుతున్నాయి. మీకు ఎవరైనా అవసరం ఉంటే నేను డిస్ప్లేలో చూపెడుతున్నటువంటి నెంబర్కు కాల్ చేసి మీరు తెప్పించుకోవచ్చు. సరే, ఈ పంటల అవశేషాలు వాడడం వల్ల గొర్రెలు మేకల పెంపకందారులకు వనగూడే ప్రయోజనం ఏంటి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. ఈ pulse crop residues వాడడం వల్ల ధాన్యపు జాతి పశుగ్రాసాల్ని సాగు చేయాల్సిన అవసరం ఉండదు. కాబట్టి దానికోసం భూమి కేటాయించాల్సిన అవసరం ఉండదు. పశుగ్రాసాల సాగు, లభ్యత, దాని దిగుబడి, దాని గురించి ఆలోచించాల్సిన అవసరమే ఉండదు, టెన్షన్ అవసరం లేదు. ఇక లేబర్ అవసరాలు కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. ఇప్పుడు చెప్పుకున్నటువంటి క్రాప్ రెసిడ్యూస్ అన్నీ సంవత్సరం మొత్తం ఒకే రకంగా ఎప్పుడూ దొరకవు, కొన్ని సీజనల్గా లభిస్తాయి. కాబట్టి ఇవిగా ఆలోచించి ఒక మూడు నాలుగు రకాలు తక్కువ ధరలో ఎక్కువ పాలల్లో కొనుక్కొని సంవత్సరం సంవత్సరంన్నర వరకు సరిపోయే విధంగా నిల్వ చేసుకు అందువల్ల గొర్రెలు మేకల పెంపకందారులు మేపు ఖర్చు గణనీయంగా తగ్గించుకోవడానికి ఈ క్రాప్ రెసిడ్యూస్ అనేవి ఒక వజ్రాయుధం లాంటివి. తక్కువ ధరలో ఎక్కువ పోషకాలనిచ్చే పదార్థాన్ని సంవత్సరం పొడుగునా జీవాలకు అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి గొర్రెలు మేకల పెంపకందారులు ఆయా ప్రాంతాల్లో ఏమేం పంటల అవశేషాలు దొరుకుతున్నాయి వాటిని గుర్తుపెట్టుకొని వాటిని ముందే నిల్వ చేసుకొని కనుక పెడితే గొర్రెలు మేకల పెంపకం అనేది తప్పనిసరిగా లాభసాటిగా ఉంటుంది. అందరికీ ధన్యవాదాలు.
హాయ్ అండి, నేను మీ హైపరాది. Please subscribe veterinary Vignanam YouTube channel.